ఎటుపోతోంది ఈ సమాజం? జన్మనిచ్చిన తల్లిదండ్రులను చిత్రహింసలు పెడుతున్న కన్న కొడుకు, ఆస్తి కోసం తల్లిదండ్రులను హతమార్చాలని చూస్తున్న కుమారుడు. ఇక వివరాలకు వెళితే అన్నమయ్య జిల్లా రామాపురం మండలంలో ఈ ఘటన చోటు చేసుకుంది. రామాపురం మండలం హసనాపురం గ్రామం చీకటి వాండ్లపల్లెకు చెందిన కృష్ణయ్య నాయుడు వారి భార్య సుబ్బమ్మలకు ఇద్దరు కుమారులు. ఆస్తి కోసం కన్న తల్లిదండ్రులను గత 2 సంవత్సరాలుగా చిత్రహింసలు పెడుతున్న పెద్ద కుమారుడు వీరాంజనేయులు నాయుడు. 4 రోజుల్లో మీకున్న ఆస్తి మొత్తం నాకు రాసి ఇవ్వకుంటే మిమ్మల్ని చంపేస్తానంటూ బెదిరిస్తున్న పెద్ద కుమారుడు వీరాంజనేయులు నాయుడు గత 2 రోజులుగా కన్న తల్లిదండ్రులను కూడా చూడకుండా దుర్భాషలాడుతూ వారిని కొడుతున్న పెద్ద కుమారుడు వీరాంజనేయులు నాయుడు మరియు మనవళ్లైన శ్యామ్ సుందర్, అఖిల్ ప్రతిరోజు మద్యం సేవించి వచ్చి మమ్మల్ని కొడుతూ మీరు ఈ విషయాన్ని గనుక మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళితే ముక్కలు ముక్కలుగా నరికి చంపుతానంటూ తల్లిదండ్రులను బెదిరిస్తున్నాడు క్రూరుడు కసాయవాడైన కన్న కొడుకు వీరాంజనేయులు. నవమాసాలు మోసి మా జీవితమే నా బిడ్డలు అని భావించి పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులైన మమ్మల్ని చంపాలని చూస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు తల్లి సుబ్బమ్మ. ఇలాంటి వారు గనుక సభ్య సమాజంలో ఉండకూడదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వృద్ధ దంపతులు. మమ్మల్ని ఎప్పుడు చంపుతాడో తెలియదంటూ ఆందోళన చెందుతున్న వృద్ధ దంపతులు గౌరవ మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరియు జిల్లా ఎస్పీ గారు వెంటనే స్పందించి మా ప్రాణాలు కాపాడాలని వేడుకుంటున్నారు వృద్ధ దంపతులు.
వీరాంజనేయులు కొడుకులు మమ్మల్ని చంపేయాలని మా వాకిళ్ళు పగలు తింటున్నారు, మమ్మల్ని ఇల్లు బొక్క పెడతామే బోకులు గడ్డకేయి అంటున్నారు. మనిషి యావు ఎక్కడ పోదు సార్, మాకు ఇల్లు లేదు వాకిలు లేదు, భూములు చెరత్తము రాపిచ్చినాము, ఇంకా రాపిత్తురా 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 అంటున్నారు సార్. యాడికి పోదు రాపిత్తురు సార్, మేము ఏమో ఇల్లు లేదు వాకిలు లేదు ఎవరు లేరు నాకు.
నాకు ఎవరు లేరు
ఎస్పీ సార్ నువ్వే మాకు న్యాయం చేయాలి సార్, మేము ఎక్కడ పోదాం సారు.
సార్. పెద్ద మనుషులు అయిపోయినారు, పోలీస్ స్టేషన్లు అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి.
నేను అంటే ఆర్ట్స్ అంతా వానికే ఉంటుంది.
10 ఏళ్ళ నుండి పంచాయతీలే పంచాయతీలే, మేమేం చేస్తాం సార్?
మమ్మల్ని చంపితే ఆర్ట్స్ అంతా నాకే కావాలంటాడు. వానికి ఏమి వాడు ఉండేది ఒకడు ఎడపోతే వాని చావదిగుతాను, బయటికి పోని పెట్టినాడు రాత్రి అంటే. ఇప్పుడు ఎన్నో ఆ రాంబాసారెడ్డి కూడా పోతే చెప్పొద్దు నరికేస్తాను అంటాడు, ఎమ్మెల్యేను చంపేస్తాను వాడికి పోతే అంటాడు.
దొండకాయ బోకులు.
అట్లాగే రాంబాసారెడ్డి కూడా నేను ఫోన్ చేయలే, భయపడి చంపేస్తాడని ఆమె ఎస్పీ సార్కు చెప్పమని కొంతమంది చెప్పినారు. ఎస్పీ సార్కి వద్దు, రేపు పోయి చెప్పుదామని లేయలేను, నడచలేను, కాళ్ళు నొస్తున్నాయి, పాదాల నొప్పులు, నాకు ఆరోగ్యం సరిలే. 10 ఏళ్ళ మంటి అన్ని హాస్పిటల్ అయిపోయినాయి, అన్ని హాస్పిటల్ టికెట్లు ఒకసారి నా కాడ ఉన్నాయి, ఎవరు బాగలేలే. ఆంజనేయులు మా కుమారుడు, పెద్ద కుమారుడు వీరాంజనేయులు, అన్ని అలవాట్లు ఉన్నాయి వానికి. చెడ్డోళ్ళు కొంతమంది తాగుడుపోతులు అనుకుంటున్నారు. కాబట్టి ఎప్పటికైనా చంపేస్తాను, కాపాడుకో, ఎమ్మెల్యేకి చెప్పుకో, ఎస్పీకి చెప్పుకో, కేసు పెట్టుకొని నేను అర్ధరేపుడు దూరి గడకేసినాడని మమ్మల్ని తోలుకోము ఎక్కువ ఉండి నా నాళలు చంపేస్తా, ఎవరు చెప్పుకునే చెప్పుకో అంటున్నాడు. ఎవరు చెప్పుకునేది వీలు లేదు. మా కొడుకు చాలా చిన్న కొడుకు దూరంలో ఉన్నాడు, వాడిని చంపేస్తామంటున్నాడు. భూములన్నీ వాని పొలం పెట్టుకుంటాడు, పంట పెడితే వైర్లు దగ్గర దిగి శనికాయ కూడా ఇడిచిపెట్టి 3 ఏళ్ళ అంటే వాడు అన్నీ పెట్టుకున్నాడు. అన్ని భూములు వానికే రాయిస్తాడు, వానికి రాయిస్తున్నా ఇంకా ఏం చేస్తున్నాయినా నాకు ఆరోగ్యం సరిలే, హార్ట్ అటాక్ వచ్చా, ఎన్నో కాయలాలు వచ్చి గడ్డపడినా డాక్టర్ కాడికి పోలేను, రాలేను. పిల్లాడు ఏదో ఇల్లు ఇస్తే ఇల్లు కూడా పడదెంగుతానంటున్నాడు, మళ్ళా పడదెంగుతా లేక చంపేస్తానంటాడు. మా అమ్మ వచ్చి నాకు రాయిచాల వానికి వద్దు. ఎస్పీ గారికి పోయినా ఇంతకుముందు కేసులు పెట్టినా ఏం జరగలేదు. మా రామాపురం చీకటివాండ్లపల్లె, అస్నాపురం గ్రామం, రామాపురం మండలం, అన్నమయ్య జిల్లా. అంటే రామాపురం మండలం పోలీసులు కూడా ఎన్నో చెప్పినా వాళ్ళు ఏమి చేయలేకపోతున్నారు. పెద్ద మనుషులు ఏం చేయలే. పోయిన ఎస్పీ గారికి పాడు చెప్పన్నారు నిన్న. అందుకోసం చెప్తాడా, మాకు ఏ దారి లేదు, ఎప్పుడు చంపేస్తాడో మాకు అర్థం కాలే. చాలా అలవాట్లు చెడ్డాయి,
నరుకుతా అంటాడు, ఇల్లు దాటిపో అంటాడు, పోకలు కట్నే అంటాడు.
వినపడాల.
ఎక్కడ వదులుతావా? చిన్నోని ఇంట్లో ఉన్నాం మేము, ఎక్కడ పోదుము? యాదారి లేదు, నేను అనాథ, యాదారి లేదు, అమ్మ లేదు, నాయన లేరు, ఎవరు లేరు, భర్త కూడా ఉన్నాడు. భూములను చూడబోతే చరిత్రం రాపించినాము, రాయాలంటే రాపిస్తురా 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 అంటాడు.
లేకుంటే చంపేస్తా లంజాల వారు అంటాడు, చంపేస్తా లంజాల వారు అంటాడు.
ఏం రాపిస్తునైనా మేము ఏం సంపాదించినామైనా మేము
నేనేమి దిక్కు తెలక ఉన్నా నేను చంపేస్తామంటాడు.
వాకిని తగేస్తాడు.
అప్పుడు నాకుండేది ఇద్దరు కొడుకులే. మా భార్యకు అమ్మలా నాయనలా తంబళ్ళపల్లి ఆచంతా ఇన్నే పెట్టినారు. ఆ మార్చితో ఇక్కడ బతికినారు. ఆ మార్చి కొంత రాయించిన ఇరా గుడక రాయించిన గుడక అంతా రాయించాలా, వాడు ఆడున్నాడు, ఇదంతా మాకే ఇచ్చి వాడిని చంపేస్తాం ఒకడే ఉండేది అంటాడు. ఇల్లు వచ్చినా కొట్టినారు. నాకు ఉండేదంతా ఇళ్ళకే ఇస్తాను, 7 రూపాయలు ఇచ్చినా ఉడక ఈ నడమ 50,000 ఇచ్చిన అయినా కూడా చంపేదని తయారయ్యి ఈ ఇండ్లు బొక్క పెట్ట బయటికి పోయినా నిన్న కొడవలు తీసుకుని అర్ధరేపు దూరినాడు. ఎవరు చెప్పానికి ఆడి మనుషులు ఉండి గట్ల పడినావు నిన్న, ఏ టైంకైనా చంపేస్తే కేసు పెట్టుకోమంటాడు. పోలీస్ స్టేషన్ ఉంటాడు. పోలీసులకు ఇట్లా చెప్పి ఏం పోలీసులు ఏ ఆధారం చేయలేకపోయినారు. నేను పోయే సత్తా లేదు, ప్రాణం బాగలే, హార్ట్ ఆటు ఎన్నో కాయలాలు నాకు ఏ డాక్టర్ ఏం చేయలేకపోతాడు. ఎప్పుడో నడసాలా మాట్లాడాలి, నా ఇంటికాలే ఆటోలు చూసాము బయటికి.